అందరికీ నమస్కారం. ఈరోజు Rastra Kapu JAC అదేవిధంగా విజయవాడ వేదికగా ఒక 150 సంఘ నాయకులు, సంఘ ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. గత ఆదివారం Rastra Kapu JAC ఏర్పాటు చేసిన సమావేశంలో ఆ రోజు పాల్గొన్న 230 మంది అగ్రనాయకత్వం తీసుకున్న ఎజెండాలో ఒక 9 ఎజెండా అంశాలుగా తీసుకుని రాజకీయ పార్టీ అధినేతలకి వాటిని వినతి పత్రాలు అనేది పంపటం జరిగింది. అందులో 9 అంశాలు ప్రధానంగా తీసుకున్నాం. ఆయా అంశాలు కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకు ప్రత్యేక బీసీ రిజర్వేషన్, అదేవిధంగా మా వర్గాల మీద జరిగే దాడులను, కాపు వర్గాలు, కాపు బలిజ వర్గాల మీద జరిగే దాడులను అరికట్టే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలనేది ప్రత్యేకమైన డిమాండు. కృష్ణా జిల్లాకు కృష్ణా నదిపై నూతనంగా నిర్మించే ఐకాన్ బ్రిడ్జికి స్వర్గీయ vangaveeti mohana ranga గారి పేరు నామకరణం చేయాలని, కాపు కార్పొరేషన్కి ప్రతి సంవత్సరం 3,000 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసి కాపుల అభివృద్ధికి కృషి చేయాలని, హామీ మేరకు 2 ఎకరాల్లో కాపు భవనాల నిర్మాణాలు పూర్తి చేసే విధంగా చూడాలని, అదేవిధంగా ఆరో అంశం కూటమి ప్రభుత్వం కాపులకు జనాభా దామాషా ప్రకారం రాజకీయ నామినేటెడ్ పదవుల్లో ప్రాధాన్యత ఇవ్వాలని, ఏడో అంశం కాపు ఉద్యోగులకు, ఉద్యోగస్తులకు పోలీసు, రెవెన్యూ లాంటి ప్రాధాన్యత గల శాఖల్లో సైతం ఫోకల్ స్థానాల్లో పోస్టింగ్లు ఇవ్వాలని, అణచివేతపై సరైన దిద్దుబాటు చర్యలు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలని, రాష్ట్ర విభజన నేపథ్యంలో తెలంగాణ నుండి ఏపీలో కలిసిన 7 ముంపు మండలాల్లో మున్నూరు కాపు కుటుంబ సభ్యులు రిజర్వేషన్కు సంబంధించిన అంశంలో ఇబ్బందులు ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళకి certificate at the rate of Telangana అని మున్నూరు కాపు సర్టిఫికెట్ ఇస్తూ ఉంటుంది. అదేవిధంగా అటు బీసీ కార్పొరేషన్ నుంచి కానీ ఇటు ఇంకో కార్పొరేషన్ నుంచి కానీ వారికి సహకరించే పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలనేది ఒక ప్రధానమైన డిమాండు. అదేవిధంగా గతంలో విదేశీ విద్య కోసం విద్యార్థులు ఇతర దేశాలకు వెళ్ళి చదువుకోవడం జరిగింది. వాళ్ళకి ఫీజులు చెల్లించలేదు, అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు అనేది ఈ అంశం మీద ఈ 9 అంశాల్లో గత సమావేశాల్లో అందరం సమీక్షించుకుని నిర్ణయం తీసుకుని ఆ ఎజెండాని రూపం ఏర్పాటు చేసుకుని ఇవి అది రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా జనసేన పార్టీకి, సిపిఐ, సిపిఎం, సిపిఐ రామకృష్ణ గారికి, సిపిఎం నాయకత్వానికి, అదేవిధంగా బీజేపీ నాయకత్వానికి రిప్రజెంటేషన్లు పంపడం జరిగింది. ఇంకా వైసీపీ నాయకత్వానికిను అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి ఇద్దరికి కూడా ఈ డిమాండ్లు వినతి పత్రాలు ఇవ్వాల్సి ఉంది. ఎందుకంటే వైసీపీ నాయకత్వం వాళ్ళు సమయం కోరాం, వారు ఇచ్చిన నేపథ్యంలో మా ప్రతినిధులు వెళ్ళి ఆ వినతి పత్రం ఇస్తారు. అయితే ఈరోజు జరిగిన సమావేశంలో భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండాలి అనే అంశం మీద ప్రధానమైన చర్చ జరిగింది. ఇవి కాక రాష్ట్రంలో కాపుల మీద జరిగే దాడులు, అదేవిధంగా బలిజలకి ముఖ్యంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఈ జేఏసీ సమావేశంలో రెడ్డి శేఖర్ గారు అనేక సమస్యల్ని రాష్ట్ర కాపు జేఏసీ సమావేశంలో చెప్పడం జరిగింది. వాటి మీద సమీక్షించడం జరిగింది. ఇంకా మనం ముఖ్యంగా చెప్పుకోవాలంటే న్యాయవాది అయ్యప్ప మీద జరిగిన దాడి, ఆ అయ్యప్ప మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రధానంగా రాష్ట్రంలో కాపుల మీద జరిగే దాడుల్ని ఖండించడంతో పాటుగా మొత్తంగా కాపు బలిజ తెలగ ఒంటరిగా ఉన్న మున్నూరు కాపు, తూర్పు కాపుగా ఉన్న కాపు వర్గాలు, బలిజ వర్గాల మీద జరిగే ప్రతి దాడి మీద ఎక్కడైతే దాడులు జరుగుతాయో వాటిని ఖండించడమే కాకుండా రాష్ట్ర కాపు జేఏసీ ప్రతినిధి బృందంగా వారిని పరామర్శించటం, సంఘటన యొక్క ప్రాంతాన్ని పరిశీలించటం, ఆ యొక్క నివేదికని కానీ ఆ సంఘటన యొక్క పూర్వాపరాలను కానీ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు కూడా రాష్ట్ర కాపు జేఏసీ నిర్ణయం తీసుకుంది. ప్రధానంగా కాళహస్తిలో జరిగిన వినుత కోటా గారి అంశాన్ని రాష్ట్ర కాపు జేఏసీ తీవ్రంగా పరిగణిస్తూ ఉంది. కారణం ఏంటంటే కుటుంబంగా కుటుంబ సభ్యురాలైన వినుత కోట వారికి రాజకీయ కోణంలో అణగదొక్కే ప్రయత్నంగా ఇతర నాయకత్వం వారిని అణగదొక్కే ప్రయత్నం చేశారని, ఇది ఒక కాపు కుటుంబం మీద జరిగిన దాడిగానే రాష్ట్ర కాపు జేఏసీ భావించాలని సూచనలు చేసింది. ఇక్కడ ఒకరిని హతమార్చే ప్రక్రియ, దాన్ని మేము Rastra Kapu JAC మద్దతు ఇవ్వట్లేదు. కానీ చనిపోయిన రాయుడికి కూడా సంతాపం తెలుపుతా ఉన్నాం, వారి కుటుంబానికి సానుభూతిని తెలుపుతా ఉన్నాం. ఇక్కడ రాజకీయ క్రీడలో కాపు కుటుంబ సభ్యురాలైన వినుత కోటా గారిని అణగదొక్కే ప్రయత్నం చేశారు అనేది మొత్తంగా రాష్ట్ర కాపు జేఏసీ భావిస్తూ ఉంది. ఇటువంటి చర్యలు జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా కాపు బలిజ వర్గాల నాయకుల మీద దాడులు జరగకుండా సూచనలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా ఇతర రాజకీయ పార్టీలకి సూచనలు చేస్తూ ఉన్నాం.